అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అసెంబ్లీలో కీలక నిర్ణయం తీసుకున్నాం. మరి అసెంబ్లీలో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మనకు ఈ నెల 3వ తారీఖున అంటే మార్చి 3వ తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెడుతున్నాం. ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి బడ్జెట్లో భాగంగా మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను 3 విడతల్లో విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అన్నదాత సుఖీభవాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనే విషయాలను కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందాలనుకుంటున్నారో వారికి మనకు కొన్ని అర్హతలను కూడా నిర్దేశించింది. కొన్ని అర్హతలు ఉంటేనే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి ఆ అర్హతలు ఏంటి, మనకు ఎలా అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు మనకు జమ అవుతాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే అయినా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి మాత్రం డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కొన్ని అర్హతలు నిర్దేశించడం జరిగింది. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారో, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో, ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు ఉంటారో, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ, ఇటువంటి వారందరినీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దూరం కానున్నారు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ మనకు ప్రభుత్వం దగ్గర నుంచి కూడా మనకు డబ్బుల రూపంలో తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఈ విధంగా వారిని అంటే ఇటువంటి వారికి యొక్క పథకాలు అవసరం లేదు కాబట్టి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఇది మనకు కీలక ప్రకటనగా చేసింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను మన అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు వారు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి దీని ప్రకారం చూసుకుంటే మనకు ఈ మార్చి 3నైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ అనేది ప్రవేశపెడుతున్నారు. ఈ బడ్జెట్లో మనకు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి బడ్జెట్ కేటాయించి మనకి యొక్క నిధులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే అమలు చేయబోతున్నారు అనమాట. ఇక దీనికంటే ముందే ఇప్పటికే మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈ యొక్క 2000 రూపాయలను తీసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది.
Hello friends, welcome to our channel.
కాబట్టి పీఎం కిసాన్తో పాటు
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ఏదైతే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెల 26వ తారీఖునే మనకు రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఆ రోజు నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తాజాగా మనకు ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి కీలక ప్రకటన జారీ చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా 24 నుంచి కూడా డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తెలిపాయి. ఇక ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే 26వ తారీఖు నుంచి కూడా ఈ రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేశాం. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు 2 ఎకరాల వారికి డబ్బులు పడ్డాయి. ఈరోజు 3 ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల చేసాం, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులకు మనకు ఇంకా డబ్బులు పడలేదంటున్నారు. వచ్చే నెల 30వ తేదీ వరకు అంటే దాదాపు 40 రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి. అప్పటి వరకు కూడా మీరు కంగారు పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరూ ఇబ్బంది పడాల్సిన పని లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఇబ్బంది అయితే లేదనమాట. ఇక మీకు డబ్బులు అయితే జమ అవడానికి చాలా అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే ఈ రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది చివరి వరకు కూడా విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయలు చొప్పున మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు అయితే వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఇబ్బంది అయితే లేదనమాట, డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు జాగ్రత్తగా యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మన ప్రధాని మోదీ గారు ఈ యొక్క ఇప్పటివరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 17వ విడత, 18వ విడత విడుదల చేశారు. ఇక 19వ విడత డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. కాబట్టి ఈ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ